మన తెలంగాణ రాష్ట్రంలో మోండా మార్కెట్లో ఒక దళితుడి పైన మారుబాడి దాడిని ఖండిస్తూ ఓయ్జేస్గా మేము ఈ ప్రెస్ మీట్ వెళ్ళడం జరుగుతుంది ఒక సాయి కుమార్ అనే గ్రనేడ్ పైన రోడ్డు మీద నడి రోడ్డు మీద వెహికల్ ఆపి ఇంతసేపు ఆపినందుకు ఎస్కే జ్యువెల్లర్ అలా యజమాన్యం అలా అనుచరులు కలిసి దారుణంగా కొట్టడం జరిగింది ఈ దీన్ని బట్టి చూస్తే తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలో ఆధిపత్యం ఉందని తెలుస్తుంది తెలంగాణకు ఆంధ్రోలు దాడి ఆంధ్రోలు దోపి చేస్తున్నాని మనం తెలంగాణ తెచ్చుకున్నాం తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల విద్యార్థులు చనిపోవడం జరిగింది ఎంతోమంది అమరవీరులు జరిగారు ఎంతో విద్యార్థుల కేసుల కేసులు కూడా జరిగినాయి ఇలాంటి తెచ్చుకున్న తెలంగాణను మన అన్ని తెలంగాణ తెచ్చుకున్న ఫలాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ తెలంగాణ ఉన్న ప్రాంతం వల్లకే మనము రావాలని మేము చేస్తున్నాం తెలంగాణ వచ్చింది ఈ వచ్చిన తెలంగాణలో మార్వాడీలు బిజినెస్లల్లో నైంటీ పర్సెంట్ మారువాడీలో ఉన్నారు మార్వాడీలు కావచ్చు రాజస్థాన్ కావచ్చు మరియు మారువాడికి సంబంధించిన వాళ్ళే బిజినెస్లలో ఉన్నారు తెలంగాణలో వాళ్ళు ఉండద్దా ఇది ఇప్పుడు దీని మార్వాడీలు బిజినెస్ రావడం వల్ల డీసీలు కులవృత్తులు పోతున్నాయి ఇప్పుడు పద్మశాలి కావచ్చు కంసాలి కావచ్చు మరియు ఇతర బీసీల కులవృత్తులు ఏమున్నాయి అవన్నీ పోతున్నాయి అలా ఎస్సీ ఎస్టీ బీసీల సంబంధించిన కులవృత్తులలో మొత్తం వాళ్ళే బిజినెస్లో వాళ్ళు ఉన్నారు స్వీట్ షాప్ కావచ్చు జ్యువెలరీ కావచ్చు హార్డ్వేర్ కావచ్చు <coughs> తర్వాత ఇతరితర బిజినెస్లలో వాళ్ళే ఉన్నారు తెలంగాణలో కీలక భూమిగా మారవాడులు బోధిస్తున్నారు దీని ఇమ్మీడియట్లీ తెలంగాణ ప్రజలు విద్యార్థులు మేధావులు కవులు కళాకారులు కుల సంఘాలు ప్రతి ఒక్కరూ దీన్ని అర్థం చేసుకొని ఇమ్మీడియట్లీ మారవాడులు ఇమ్మీడియట్లీ తెలంగాణ రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోవాలి మేము సందర్భంగా తెలియజేస్తున్నాం దీన్ని ఉద్దేశించుకొని మేము దున� ఈ నెల ఇరవై రెండు నాడు మేము తెలంగాణ బంధును ప్రకటిస్తున్నాం అని సందర్భంగా తెలియజేస్తున్నాను జై తెలంగాణ జోహర్ విద్యార్థి అమర వీరులకు